Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం ఆగస్టు పదిహేనున చిత్తూరు కలెక్టరేట్లో జరిగే మహా ర్యాలీకి తరలిరండి. ప్రభుత్వం నుంచి మామిడి రైతులకి ఇచ్చే నాలుగు రూపాయల అందని ద్రాక్ష అయింది. జిల్లా రైతు నాయకుల పిలుపు. చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం సెప్టెంబర్ తొమ్మిది చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలం వ్యవసాయ మార్కెట్ యార్డు నందు మంగళవారం నిర్వహించిన రైతుల సమావేశంలో జిల్లా నాయకులు మాట్లాడుతూ, గత రెండు నెలల క్రితం తోతావారి మామిడి ధర కేజీకి ఫ్యాక్టరీల వారు ఎనిమిది రూపాయలు, ప్రభుత్వం నుంచి రాయితీగా నాలుగు రూపాయలు ఇస్తామని ప్రభుత్వం తెలపడంతో జిల్లా కలెక్టర్ ఆదేశాలతో రైతులు సంతోషపడ్డారు. రెండు నెలలు గడుస్తున్నా ఇంతవరకు ఎటువంటి డబ్బులు మామిడి రైతులకు అందక నిరుత్సాహంతో కొంతమంది రైతులు తమ పొలంలో ఉన్న మామిడి చెట్లను నరికివేస్తున్నారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం తమని మోసం చేసిందని రైతుల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఫ్యాక్టరీల వారికి ఎనిమిది రూపాయలు కేజీ ధర ఇవ్వమని చెప్పగా ఫ్యాక్టరీల వారు అదేమి పట్టించుకోక ఒక్కో రైతుకి కేజీకి నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు చొప్పున వారి ఇష్టానుసారంగా ఇస్తున్నామని అంటున్నారు. అదియును ఇంతవరకు దక్కక రైతులకి అందని ద్రాక్షగా మారింది. దీనిపై సెప్టెంబర్ పదిహేనవ తేదీన చిత్తూరు మార్కెట్ యార్డు నుండి ర్యాలీగా, మహా ర్యాలీగా కలెక్టరేట్ వరకు ఉంటుందని పోలీస్ వారు ముప్పై యాక్ట్ అమలు చేసి ఉన్నారని, రైతులమైన మేము పర్మిషన్ మేరకు కలెక్టర్ను కలిసి విజ్ఞాన పత్రం ఇచ్చి తమ బాధను విన్నవించుకోవడానికి రైతులు కలిసికట్టుగా అధిక సంఖ్యలో వెళ్తున్నట్టు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బంగారుపాలెం మండల రైతు నాయకులు లోకనాథ నాయుడు.
రైతులు ఈరోజు కష్టాల నుంచి బయటపడ్డాం కదా అని అనుకున్నారు. ప్రభుత్వం ఎనిమిది రూపాయలు ఫ్యాక్టరీలు ఇవ్వాలని, నాలుగు రూపాయలు ప్రభుత్వ సహాయం లభిస్తుంది అని అనుకున్నారు. ఆ సంతోషం ఎంతో కాలం గడవక ముందే ఈరోజు ఫ్యాక్టరీల వాళ్ళు ఎనిమిది రూపాయలు ఎగ్గొట్టి నాలుగు రూపాయలు ఐదు రూపాయలు ఇస్తున్నారు. గవర్నమెంటుని ఎంతో మొత్తుకుంటున్నాం, అడుగుతా ఉన్నాం, ఫ్యాక్టరీల దగ్గర నుంచి మీరు ఎనిమిది రూపాయలు తీసివ్వండి, మీరు ఇచ్చే నాలుగు రూపాయలు కూడా వెంటనే రైతుల ఖాతాలో జమ చేయండి అని అంటున్నాం. రైతుల ఖాతాలో మరో వారంలో జమ అవుతుంది అని నిన్న కలెక్టర్ గారు సమక్షంలో డీడీ గారు కూడా అన్నారు. సో అది గ్యారంటీ, నో డౌట్, నాలుగు రూపాయలు వచ్చేది మాత్రం వస్తుంది. అయితే ఫ్యాక్టరీలు ఇవ్వాల్సినటువంటి ఎనిమిది రూపాయలు ఇవ్వడంలో గవర్నమెంటు అధికారులుగా జిల్లా అధికారులు సరైనటువంటి చర్యలు తీసుకోవడం లేదు. ఈరోజు అన్ని ఫ్యాక్టరీలకి రాతపూర్వకమైనటువంటి నోటీసులు ఇవ్వమని చెప్పాం. ఆ నోటీసులు కూడా ఇచ్చినట్లు ఉన్నారు. ఎనిమిది రూపాయలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రకటించినట్లుగా తెచ్చుకోవడమే రైతుల యొక్క ముఖ్యమైన కర్తవ్యం. ఈ కర్తవ్యంలో భాగంగా రేపు పదహైదవ తారీఖున మహార్యాలీ, ర్యాలీ వాహన మహార్యాలీ చిత్తూరులో ఏర్పాటు చేస్తున్నాం. ఈ ర్యాలీ యొక్క ఉద్దేశం ఏమిటనంటే రైతులు అందరూ కూడా అక్కడ మార్కెట్ యార్డులో గుమికూడతారు. వాళ్ళందరూ మన కలెక్టరేట్ వరకు వెళతారు. అది ప్రజా సమస్యల పరిష్కార వేదిక దగ్గర ఇదివరకే ప్ర ముఖ్యమంత్రి గారికి సంతకాలు చేసినటువంటి పేపర్లు ఉన్నాయి. ఆ పేపర్లు అన్నీ ఒక్కొక్క రైతు ఆ పేపర్లు కలెక్టర్ గారికి ఇస్తారు. ఆ రకంగా విజ్ఞాపన పత్రాలని ఆ రోజు కలెక్టర్కి సబ్మిట్ చేయడం, దాన్ని మళ్ళీ ముఖ్యమంత్రి గారికి దృష్టికి తీసుకెళ్లడం ప్రధానమైన సమస్య. ఈరోజు సుమారు వేలాది మందిగా రైతులు రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ ప్రోగ్రామ్ని మండల స్థాయి, పంచాయతీ స్థాయిలో తీసుకెళ్ళి ఎక్కువ మంది రైతుల్ని సమీకరించడానికి ఈరోజు బంగారుపాళ్యంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఒకసారి పట్టించుకొని మీరు ఏదైతే ఫ్యాక్టరీ ఓనర్స్కి ఆదేశించారో ఎనిమిది రూపాయలు చెల్లించమని, ఆ చెల్లింపులు చేయమని మళ్ళీ ఒకసారి ఫ్యాక్టరీల వాళ్ళని హెచ్చరించాల్సిందిగా కోరుతూ ఉన్నాం. పోలీసులు యాక్ట్ ముప్పై పెట్టారు, రైట్, ఉండనివ్వండి, మనకేం మాకేం అభ్యంతరం లేదు. పర్మిషన్లు తీసుకుంటాం, పర్మిషన్లు తీసుకుని వెళతాం. రైతులు అనేటువంటి వాళ్ళు కేవలము ఒక విజ్ఞాపన పత్రాలు ఇవ్వడానికి వస్తున్నటువంటి వాళ్లే తప్ప వాళ్ళ నేరస్తులు కాదు. వాళ్ళు ఏమి ధర్నాలు నిరసనలు తెలియజేసేటువంటి పరిస్థితులు కూడా లేదు. ఇది కేవలము విజ్ఞాపన పత్రాలు ఇవ్వడానికి వచ్చేటువంటి కార్యక్రమం మాత్రమే. పర్మిషన్ ఇవ్వాలి అని మేము అడుగుతున్నాం. ఇవ్వకపోతే కలెక్టర్ని కూడా మేము అప్రోచ్ అవుతాం.
Multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.